మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అరవై మూడవ జన్మదిన వేడుకలు పార్టీ ఆఫీసులో ఘనంగా జరిగాయి. అదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. సాయి ప్రసాద్ రెడ్డి నివాసంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ వేడుకల్లో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అదోని మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు మాట్లాడుతూ సాయి ప్రసాద్ రెడ్డి అదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని, ఆయన ఒక తిరుగులేని నాయకుడిగా ఎదిగారని ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు కొనియాడారు. వారి సేవలను స్మరించుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బ్లడ్ ఇస్తున్నాం. ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి బర్త్డే గురించి బ్లడ్ ఇస్తున్నాం. నా పేరు వి నర్సప్ప. సాయి ప్రసాద్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం. పిఎస్ పి ఏడిపి వాళ్ళకి డొనేట్ చేస్తున్నాం.
టీడీపీ వాళ్ళకి డొనేట్ చేస్తున్నావు. మీ పేరు?
నా పేరు వి నర్సప్ప.
ఏ ఏ ఊరు మీది?
కప్టి నాగలాపురం.
కప్టి.
కప్టి నాగలాపురం.
ఓకే.
ఇక్కడ వచ్చేసినటువంటి అభిమానులకు, కార్యకర్తలకు వైఎస్ఆర్ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు, అలాగనే ఈరోజు ఎంతో ప్రేమతో అభిమానంతో సీనియర్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన సేవల గురించి, ఆయన చేసిన సేవల గురించి దేవదాస్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అన్నా సన్ సన్ సన్నన్న కేక్ కట్ చేసి మాట్లాడండి, కట్ చేసి మాట్లాడండి.
ముందుగా గౌరవనీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆదరించి అభిమానించే నాయకులు ఈరోజు, ఎందుకంటే ఆయనది date of birth nineteen sixty three, ఈరోజు అరవై రెండు దాటి అరవై మూడులోకి ఎంటర్ అవుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆదోని నియోజకవర్గంకి గతంలో ఎంత కృషి చేసినాడో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ కృషి చేసే రోజులు వస్తాయని మేము ఎంతో ఆశిస్తున్నాము. ఈరోజు ఆరు ఈరోజు ఆయన ఇక్కడ పట్టణంలో లేకపోయినా కూడా ఎంతో మంది పార్టీ నుంచి ఎన్నుకోబడిన ప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఒక ప్రక్క మైనారిటీ నాయకులు అయితేనేమి అందరూ స్వచ్ఛందంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు వచ్చిన మహిళా నాయకులకు అందరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భం ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు కూడా మాట్లాడేటోళ్ళు లేరు. కానీ ఈ సందర్భంగా ఒక మనిషి జీవితము సార్థకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయనకు భగవంతుడు విద్యార్థులు, విద్యార్థి సంఘాల వాళ్ళు అక్కడ పోయి నిరాహార దీక్ష దీక్షలు చేసినారు కాలేజీ దగ్గర. ఎన్నోసార్లు మేము మనం కూడా ఎమ్మిగనూరుకో కర్నూలు పోతుంటాము. కాలేజ్ వరకు జరిగేటప్పుడు లేబర్ అక్కడ చేసే పనులు కానీ, పని వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ ఒంటి గంట రెండు గంటలు అయితే వాళ్ళు ఫోన్ చేసి అక్కడుండే కుక్కలు అనాలా దాని డాగ్, ఎందుకంటే విశ్వాసమైన కుక్కలు అవి. కుక్క జాతి అనేది ఫస్ట్ మన మనుషుల కంటే ముందు కుక్కలు చంద్రమండలంలో పోయినవి. రష్యన్ హిస్టరీ ఇది. ఆ కుక్కలు ఒంటి గంట అప్పుడు ఇరవై కుక్కలు ఆడ ఉంటవి. ఆ కుక్కలు చూస్తే నాకు ఎంత బాధలేస్తుందంటే అలాంటి మెడికల్ కాలేజీని క్యాన్సల్ చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడరు కానీ వాళ్ళు స్వతహాగా ఏదో దాన్ని ఏమంటారు, సెల్ఫ్ డబ్బాలు అంటారు దాన్ని, సెల్ఫ్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా మాట్లాడే సమయం బాగుంది. ఆయనకు, ఆయన కుటుంబానికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వన్స్ అగైన్ విశేష అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అక్క ఇప్పుడు మన sister
Happy birthday to you. Happy birthday to you, Sayanna. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sai Prasad Reddy.
Photo మీరు అందరినీ సహకరిస్తే కదా మీరు. సార్ కొంచెం మీరు సార్, మీరు కూడా వెనక్కి పోండి సార్. సార్ వెనక్కి పోండి సార్. సార్ వెనక్కి పోండి సార్. సార్ ప్రెషర్ ఇంకా వెనక్కి రండి సార్. సార్ ప్రెషర్ ఇంకా వెనక్కి రండి సార్. సార్ ప్రెషర్ నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి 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 నాయకత్వం.
స్టార్ట్.
ఈరోజు మా ప్రియతమైన నాయకుడు, మా ఆరాధ దైవం, ఆదోని శాసనసభ మాజీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఈరోజు పుట్టినరోజు అరవై రెండు నుంచి అరవై మూడులోకి అడుగు పెట్టడం జరిగింది. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, కుటు వాళ్ళ అన్న కుటుంబానికి, ప్రతి ఈ ఆదోని ప్రజలు ఆ దై దేవ ఆ భగవంతుని ఆశీస్సులు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు ఆయన నమ్ముకునే కార్యకర్తగా, ఆయన నమ్ముకునే ఒక వీర అభిమానిగా ఈరోజు ఈరోజు చాలామంది అన్న బర్త్డేకి వచ్చి కేక్ కట్ చేసి కౌన్సిలర్లు కానీ, లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ అందరూ వచ్చి ఈరోజు అన్న బర్త్డే కేక్ కట్ చేసి సంతోషంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆదోని ప్రజలు అందరి తరపున మనస్ఫూర్తిగా మా మాజీ శాసనసభ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులు, ఆదోని ప్రజల ఆశీస్సులు అన్నికి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమంతా అన్ని.